ఏడు మాటలపై ధ్యానం. క్రీస్తునందు ప్రియులారా, యేసుక్రీస్తు నామములో మీకు శుభాలు తెలియచేస్తున్నాం. ముందుగా మీ అందరికీ రానున్న గుడ్ ఫ్రైడే, Easter సందర్భంగా శుభాలు తెలియచేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఏడు మాటలకు సంబంధించినటువంటి పరిచయం మీకు తెలియపరుస్తాం. తర్వాత ఒక్కొక్క మాటను గురించి క్లుప్తంగా మీకు సప్త సందేశాలు అందించడం జరుగుతుంది. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, జీవాధిపతి, మీ ఘనమైన పాదాలకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో జీవధార యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలను గూర్చి క్లుప్తంగా మేము ధ్యానం చేయబోతున్నాం. సహాయం చేయండి. ఈ వర్తమానంలో యేసుక్రీస్తు సిలువ మరణం చరిత్ర పరిచయం తెలుసుకోబోతున్నాం. సహాయం చేయండి. మీరు బోధకులై మాకు బోధ చేయమని మనం చేస్తున్నాం. మీ దాసునైన నన్ను బలపరిచి వాడుకోండి. ప్రియ ప్రేక్షకులను, వారి కుటుంబాలను, సంఘాలను, పరిచర్యను నిండారుగా దీవించమని మనం చేస్తున్నాం. ఈ సమయంలో మాకు అవసరమైన సందేశం దయచేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మంచిది. కూడి వచ్చిన మీ అందరికీ ముందుగా గుడ్ ఫ్రైడే, Easter సందర్భంగా శుభాలు తెలియచేస్తూ మిమ్మలను వర్తమానం కొరకు ఆహ్వానిస్తున్నాం. యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి ఏడు మాటలకు జీవధార అని టైటిల్ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే యేసుక్రీస్తు వారు సిలువలో ఉండి ఒక్కొక్క మాట పలుకుతూ ఉంటే ఆయన నోట్లో నుంచి వచ్చేటువంటి మాటలు జీవధారలాగా ప్రవహించాయి. కాబట్టి జీవధార అనే ఈ టైటిల్లో యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలను గూర్చి క్లుప్తంగా సప్త సందేశాలు మీకు అందించడం జరుగుతుంది. అయితే ముందుగా పరిచయం. యేసుక్రీస్తు శిలువ మరణానికి సంబంధించినటువంటి చరిత్ర మనం తెలుసుకోవడానికి బైబిల్లో 4 సువార్తల్లో 8 అధ్యాయాలు కేటాయించబడ్డాయి. ఈ 8 అధ్యాయాలు మనం వివరంగా చదివితే యేసుక్రీస్తు శిలువ మరణానికి సంబంధించినటువంటి చరిత్ర మనకు అర్థమవుతుంది. మత్తయి సువార్త 26, 27 అధ్యాయాలు, మార్కు సువార్త 14, 15 అధ్యాయాలు, లూకా సువార్త 22, 23 అధ్యాయాలు, యోహాను సువార్త 18, 19 అధ్యాయాలు. పరిశుద్ధాత్మ దేవుడు నలుగురు సువార్తికుల ద్వారా 8 అధ్యాయాలలో యేసుక్రీస్తు శిలువ మరణానికి సంబంధించినటువంటి చరిత్ర వ్రాయించాడు. ఆ అధ్యాయాల ద్వారా మనం ఆ విషయాన్ని తెలుసుకోవచ్చు. ఓకే, యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి 7 మాటలకు ముందు జరిగినటువంటి చరిత్ర సందర్భాన్ని క్లుప్తంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఓకే, యేసుక్రీస్తు వారు పస్కా పండగ రోజు మరణించారు. అది మనం అర్థం చేసుకోవాలి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5:7 చెప్పినట్లుగా, మరియు క్రీస్తు అను పస్కా పశువు వధించబడింది అన్నాడు. అంటే పాత నిబంధనలో పస్కా పండగ రోజు ఇశ్రాయేలు ప్రజలు స్వతంత్రం పొందుకున్నారు. 400 సంవత్సరాల ఐగుప్తు బానిసత్వంలో నుంచి బయటకు వచ్చారు. ఆ విషయం నిర్గమకాండం 12వ అధ్యాయంలో మనం చూడవచ్చు. పాత నిబంధనలో పస్కా పండగ రోజు ఇశ్రాయేలు ప్రజలు స్వతంత్రం పొందుకున్నారు. నూతన నిబంధనలో అదే పస్కా పండగ రోజున యేసుక్రీస్తు వారు పస్కా పశువుగా శిలువలో బలై మానవ జాతి మొత్తానికి రక్షణ స్వతంత్రాన్ని కలిగించాడు. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు వారు జీవించినటువంటి 33.5 సంవత్సరాల కాలములో చివరి 3.5 సంవత్సరాలు పరిచర్య చేశారు, మనకు తెలుసు. ఆయన పరిచర్య కాలములో మొత్తం 4 పస్కా పండగలు వచ్చాయి. 3 పస్కా పండగల్లో ఆయన ఉన్నారు. 4వ పస్కా పండగ ఆచరించి ఆ తర్వాత ఆయనే పస్కా పశువుగా సిలువలో మన కొరకు బలి అవ్వటం జరిగింది. ఓకే, అయితే యేసుక్రీస్తు వారు సిలువలోనికి వచ్చే ముందు ఆయనకు అన్యాయపు తీర్పు జరిగింది. ఆయనకు 7 స్థలాల్లో మరి తీర్పు తీర్చారు. ఆ విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. మొదట ఆయన్ని అన్నా దగ్గరికి తీసుకొచ్చారు. 2 కైపా దగ్గరికి తీసుకొచ్చారు. 3 సన్హెద్రిని సభ దగ్గరికి తీసుకొచ్చారు. 4 పిలాతు దగ్గరికి తీసుకొచ్చారు. 5 హేరోదు దగ్గరికి తీసుకొచ్చారు. 6 పిలాతు దగ్గరికి తీసుకొచ్చారు. 7 మరలా పిలాతు దగ్గరే ఆయనకు మరణశిక్ష వేయటం జరిగింది. ఈ విధంగా ఆయన సిలువలో మరణించక ముందు మరి 7 చోట్ల ఆయనకు తీర్పు జరిగింది. అన్యాయపు తీర్పు ఆయనకి తీర్చారు. చివరికి రోమా గవర్నర్ అయిన పిలాతు ఆయనకు మరణశిక్ష వేయటం జరిగింది. ఓకే, ఆ తర్వాత 3 స్థలాలు మనం అర్థం చేసుకోవాలి. ఒకటి మరి మేడగది. యేసుక్రీస్తు వారు మేడగదిలో తన శిష్యులతో కలిసి సంభాషించారు. తర్వాత గెత్సెమనే తోట, ఆ తర్వాత గొల్గొతా కొండ. గొల్గొతా కొండపై ఆయన మరణించడం జరిగింది. తర్వాత ఆయనను సిలువేసేటప్పుడు మనం అర్థం చేసుకుంటే ఉదయం 9 గంటల సమయమైంది. ఆయన 6 గంటల సేపు సిలువలో వేలాడుతూ 7 మాటలు పలికారు.
మార్కు సువార్తలో 15వ అధ్యాయం 25వ వచనంలో మనం చూసినప్పుడు ఆయనను సిలువేసినప్పుడు ఉదయం 9 గంటలైంది అని చెప్పబడింది. అదే మార్కు సువార్తలో 15వ అధ్యాయం 33వ వచనంలో చూసినప్పుడు ఆయన 7 మాటలు పలికి సిలువలో మరణించే సమయంలో మధ్యాహ్నం ఇంచుమించు 3 గంటల సమయమైనట్లుగా చెప్పబడింది. సో ఇక్కడ మనకు అర్థమవుతున్న విషయం ఏంటి? ఆ రాత్రంతా యేసుక్రీస్తు వారిని అటు ఇటు త్రిప్పారు, అన్యాయపు తీర్పు తీర్చారు. ఉదయకాల సమయంలో ఆయనకు మరణశిక్ష వేయటం జరిగింది. 9 గంటల సమయంలో ప్రభు సిలువెక్కారు. మధ్యాహ్నం 3 గంటల వరకు సిలువలో ఉండి ఆయన మరణించారు. అది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు వెలుగులో ఆయన 3 మాటలు మనుషులతో మాట్లాడారు. అది మనం అర్థం చేసుకోవాలి. ఉదయం 9 గంటలప్పుడు సిలువేసినప్పుడు వెలుగుంది. మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఆయన మనుషులతో 3 మాటలు మాట్లాడారు. తర్వాత మధ్యాహ్నం 12 గంటల నుంచి 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మింది అని వాక్యం చెప్తుంది. ఆ చీకటిలో యేసు ప్రభువారు తండ్రితో మరొక 4 మాటలు మాట్లాడారు. అది మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆయన వెలుగులో 3 మాటలు, చీకట్లో 4 మాటలు మాట్లాడినట్టుగా మనం గ్రహించుకోవాలి. ఓకే, తర్వాత యేసుక్రీస్తు వారిని మరి సిలువేసేటప్పుడు ఆయనతో పాటు ఇటువైపు ఒకరిని, అటువైపు ఒకరిని, ఇరువురిని బందిపోటు దొంగలను కూడా సిలువేసినట్టుగా మనం చూస్తాం. అంటే ఆ రోజు ఆ యెరూషలేము దగ్గరలో గొల్గొతా కొండపై ఆ ముగ్గురిని సిలువేశారు. యేసుక్రీస్తు మధ్యలో ఉన్నారు, అటొకరు ఇటొకరు ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ ఇద్దరు నేరస్తుల కంటే యేసుక్రీస్తు ఏదో ఇంకా ద్రోహం చేసినట్టుగా ఆయనను మధ్యలో పెట్టి సిలువేశారు. అది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి 7 మాటలను మనం జీవధార అని పిలుస్తున్నాం. తర్వాత ఈ 7 మాటలకి సప్త సందేశాలు, 7 సందేశాలు తర్వాత మీకు క్లుప్తంగా అందించడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారి యొక్క సిలువ మరణం, సమాధి కార్యక్రమం, పునరుద్ధానం ఇదంతా కూడా లేఖనబద్ధంగా జరిగింది. అంటే ముందుగానే ప్రవచించబడిన ప్రకారమే జరిగింది. ఆ ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. అది మనం గ్రహించాలి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయంలో మొదట్లో మనం చూస్తే పౌలు గారు చెప్పాడు, లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు వారు మరణించారు, లేఖనముల ప్రకారం ఆయన సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారం ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని చెప్పడం జరిగింది. అంటే యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణం, సమాధి కార్యక్రమం, పునరుద్ధానం ఇదంతా కూడా లేఖనాల బద్ధంగా జరిగింది. ముందుగానే ప్రవచనాలు చెప్పబడ్డాయి, ఆ ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. మరొక విషయం ఏంటంటే, బైబుల్ మొత్తంలో యేసుక్రీస్తు వారు శిలువలో మరణించిన రోజు ఒకే రోజు ఎక్కువ ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. అనేకమైనటువంటి విమానాలు ఎయిర్పోర్ట్లో ఒకేసారి దిగినట్లుగా బైబిల్లో ఆయా కాలాల్లో కొన్ని వందల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు శిలువ మరణమును గూర్చి చెప్పబడినటువంటి ప్రవచనాలు ఒకే రోజు ఆయన శిలువలో మరణించినప్పుడు అవి నెరవేర్చబడ్డాయి. కాబట్టి యేసుక్రీస్తు ఎవరు? ఆయన ప్రవచన పురుషుడు. ముందుగానే ప్రవచనాలు చెప్పబడ్డాయి. ఆ ప్రవచనాలు ఆయన నెరవేర్చాడు, ఆయనలో నెరవేర్చబడ్డాయి. ఓకే, తర్వాత ఇక తీర్పును గురించి మనం ఆలోచిస్తే ఆయనకి సంపూర్ణంగా 7 అన్యాయపు తీర్పులు జరిగాయి. చూసారా? ఆయన అన్యాయపు తీర్పు పొందినవాడై కొనిపోబడతాడని Isaiah గ్రంథంలో 53:6 మనం చూస్తాం. కాబట్టి ఆయనకు అన్యాయపు తీర్పు జరిగిద్ది అని చెప్పినట్లుగానే అలాగే అన్యాయపు తీర్పు జరిగింది. గొర్రె బొచ్చు కత్తిరించు అని ఎదుట ఎలా మౌనముగా ఉంటుందో ఆయన ఆ విధంగా నోరు తెరవలేదు అని ముందుగానే ప్రవచనం చెప్పబడింది. అలాగే మరి ప్రభువుకు తీర్పు తీరుస్తున్న సమయంలో కానీ, తర్వాత ఆయనను సిలువలో హింసించేటప్పుడు, ఆయన శ్రమలు పొందేటప్పుడు, సిలువ మోస్తున్నప్పుడు మరి గొర్రె వలె మౌనంగా ఉండి సిలువను మోసుకుంటూ గొల్గొతా కొండకు తీసుకుని వెళ్ళినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఓకే, తర్వాత మరొక విషయం ఏంటంటే అన్యాయపు తీర్పు జరిగింది అని మనం ఎలా చెప్పగలం? జనరల్గా తీర్పు అనేది పగలు తీర్చాలి. కానీ యేసుక్రీస్తు తీర్పు ఎప్పుడు జరిగింది? రాత్రి జరిగింది. ఏమి పగల తీర్పు తీర్చకూడదా? పగల తీర్పు తీర్చవచ్చుగా, రాత్రి తీర్పు జరిగింది. అంతేకాకుండా మరి ఒక చోట కాదు, 7 చోట్ల తీర్పు తీర్చాల్సి వచ్చింది. తర్వాత వారు సాక్షుల్ని నిరూపించలేకపోయారు. అవునా? తర్వాత రోమా గవర్నర్ అయిన పిలాతు ఏం చెప్పాడు? ఈయన యందు నాకు ఏ దోషము కనబడలేదు అన్నాడు. తర్వాత ఈయన నీతిమంతుడు అన్నాడు. అవునా? ఆయన యందు దోషం కనబడనప్పుడు, ఆయన నీతిమంతుడైనప్పుడు మరి మరణశిక్ష ఎందుకు విధించినట్టు? పిలాతు ఏం చేశాడంటే వారికి అప్పగిచ్చి మీకు ఇష్టం వచ్చినట్టుగా చేసుకోండి అన్నాడు. అది కరెక్ట్ కాదు కదా.
అతడు నీతిమంతుడని చెప్పినప్పుడు వారికి ఎందుకు అప్పగించాడు అంటే అక్కడ అన్యాయపు తీర్పు జరిగినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఆయన తీర్పులో నిలబడినప్పుడు మౌనంగా ఉన్నాడు. ఒకవేళ మాట్లాడి ఉంటే తీర్పు నుంచి తప్పించబడి ఉండేవాడు. తీర్పు నుంచి తప్పించబడితే మానవ జాతికి రక్షణ ఎలా వస్తుంది? అందుకే ఆయనకు అన్యాయపు తీర్పు జరిగింది, ఆయన మౌనంగా ఉన్నాడు. మాట్లాడితే ఆ తీర్పు నుంచి తప్పించుకుంటాడు గనక, లేకపోతే మరణశిక్ష తప్పిపోతుంది గనక, మరణం ఆయనకు తప్పితే మనకు మరణం వస్తుంది కాబట్టి, ఆయన శిలువలో మరణించకపోతే మనకు రక్షణ లేదు కాబట్టి ఆయన ఏం చేశాడు? మౌనంగా ఉన్నాడు. అన్యాయపు తీర్పుకి తల ఉంచాడు. రాత్రి వారు ఆయనకు 7 స్థలాల్లో తీర్పు తీర్చి చివరికి ఆయనకి మరణశిక్ష వేయటం జరిగింది. ఆ తర్వాత మరి యెరూషలేము నుండి గొల్గొతా కొండ వరకు ఆయన సిలువను మోసుకుంటూ మోసుకుంటూ వచ్చాడు. 14 పర్యాయాలు పడ్డాడు. పడినా వారు లేపి ఆయనను కొట్టి మొత్తానికి గొల్గొతా కొండకి తీసుకొచ్చారు. ఓకే, గొల్గొతా కొండ మీద ఆయనను సిలువ వేయటం జరిగింది. ఇద్దరు దొంగలను కూడా సిలువ వేశారు. అది మనం అర్థం చేసుకోవాలి. అయితే ప్రభువుని సిలువ ఎలా వేశారు? ఎంత భయంకరంగా వేశారంటే ప్రియులారా, ముందేం చేశారంటే ఒక కొయ్యి మీద ఆయనను పండబెట్టారు. ఆయన కాళ్ళు చేతులు ఆ కొయ్యికేసి మేకులతో కొట్టారు పండబెట్టి. ఆ తర్వాత ఒక గుంట తీసి ఆ కొయ్యిని లేపి నిలువుగా ఆ గుంటలో దిగేశారు. ఒక్కసారి దన్మని చెప్పి దిగినప్పుడు యేసుక్రీస్తు శరీరం అంతా కదిలింది. ఆయన శరీరములో ఉన్నటువంటి ఎముకలు స్థానము తప్పాయి. కొరడాతో కొట్టిన దెబ్బలకు ఆయన శరీరం అంతా చీల్చబడి నాగటి చాలు వలె దున్నబడి శరీరము బయట నుంచి ఎముకలు కనిపిస్తున్నాయి. ఆయన ఎముకలు స్థానం తప్పిని, అంతేకాదు లెక్కించటానికి కనిపిస్తున్నాయి. ప్రవచనములో 22వ కీర్తనలో చెప్పినట్లుగా ఆయన ఎముకలలో ఒకటైనను విరవబడదు, ఎముకలు విరవబడలేదు. అలాగే ఆయన ఎముకలు లెక్కించుటకు కనిపిస్తా ఉన్నాయి. బయట నుంచి చూస్తున్నప్పుడు ఎముకలు కనిపిస్తా ఉన్నాయి. అంత దారుణంగా ఆయనను కొరడాలతో కొట్టడం జరిగింది. ఆయన ప్రక్కలో బల్లింతో పొడవటం జరిగింది. ఆయన తల మీద ముండ్ల కిరీటం పెట్టడం జరిగింది. ఇద్దరు దొంగల మధ్యలో ఆయనను సిలువేశారు. ఆయన సిలువలో 6 గంటల సేపు వ్రేలాడుతూ ఎంతో శ్రమ అనుభవించాడు. శారీరక శ్రమ, మానసిక శ్రమ, ఆత్మీయ శ్రమ ఆయన అనుభవించడం జరిగింది. ఆయన శ్రమ పడుతూ 7 మాటలు పలికాడు. అవే మానవ జాతికి సప్త సూక్తులుగా నిలిచిపోయాయి.
సాధారణంగా ఒక వ్యక్తి చనిపోయేటప్పుడు చిట్ట చివర పలికే మాటలకి ఎంతో విలువ ఉండిద్ది కదా. పలానా వ్యక్తి చివరిలో ఏం మాట్లాడాడు అని అడుగుతూ ఉంటాం. ఆ మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఆ మాటలకు ఎంతో విలువిస్తాం. అవును, ఒక మానవుడు మరణించే ముందు చిట్ట చివరిసారి పలికిన మాటలకు ఎంతో విలువిస్తాం. అలాగే లోకరక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో మరణించినటువంటి సందర్భంలో ఆయన చివరిలో పలికినటువంటి మాటలకు ఎంతో విలువ, ప్రాధాన్యత ఉంది. అందుకే గుడ్ ఫ్రైడే రోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని సంఘాల్లో ఇంచుమించుగా యేసుక్రీస్తు శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సిలువలో పలికినటువంటి 7 మాటలు ధ్యానం చేస్తూ ఉంటారు. సో ఈ కార్యక్రమంలో ఆ 7 మాటలు మీకు నేను పరిచయం చేస్తున్నాను. తర్వాత ఒక్కొక్క మాటను గురించి ఒక క్లుప్త సందేశాన్ని మీకు అందిస్తాం. ఇక్కడ 3 విషయాలు గమనించండి. ఒకటి, ఈ 7 మాటలు నోట్ చేసుకొని మీరు కంఠస్థం చేయండి. 2, ఈ 7 మాటల్లో ఉన్నటువంటి సత్యాన్ని, సారాంశాన్ని అర్థం చేసుకొని మన వ్యక్తిగత ఆత్మీయ జీవితానికి అన్వయించుకోవాలి. మూడవది, ఈ 7 మాటల్లో ఏదో ఒక మాటో 2 మాటలో సరే మీరు సంఘంలో మాట్లాడవలసి వచ్చినప్పుడు చక్కగా ఈ 7 మాటల్లో మీకు ఏ మాట కావాలో తీసుకొని చక్కగా వాక్యం నేర్చుకొని మీరు సంఘంలో కూడా ఆ రోజు బోధించవచ్చు. కనుక గుడ్ ఫ్రైడే రోజున క్రైస్తవ సంఘాలలో వాక్య పరిచర్య చేయటానికి ప్రియ ప్రేక్షకులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో మేము ముందుగా జీవధార అనే టైటిల్లో యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన 7 మాటలు మరి సప్త సందేశాలుగా మీకు అందించడం జరుగుతుంది. సో ఇప్పుడు ముందు పరిచయం మీకు చేస్తున్నాం. యేసుక్రీస్తు సిలువలో పలికిన 7 మాటలను జ్ఞాపకం చేసుకుందాం. 1, మత్తయి సువార్త 1, లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనక వీరిని క్షమించుము. 2, లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. నేడు నీవు నాతో పరదేశులో ఉందువుగాక. మూడవ మాట, యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనాలు. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, కుమారుడా ఇదిగో నీ తల్లి. నాలుగో మాట, మత్తయి సువార్త 27వ అధ్యాయం 46, 47 వచనాలు. ఏలీ ఏలీ లామా సబక్తా. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. ఐదో మాట, యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. నేను దప్పిక కొనుచున్నాను. ఆరో మాట, యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం. సమాప్తమాయెను. ఏడో మాట, లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. సో ప్రియమైన వారులారా, ఈ 7 మాటలు మీరు కంఠస్థం చేయండి. ఈ 7 మాటల్లో ఉన్నటువంటి సారాంశాన్ని మన వ్యక్తిగత ఆత్మీయ జీవితానికి అన్వయించుకుందాం. అంతేకాదు, మనం సంఘాల్లో చక్కగా గుడ్ ఫ్రైడే రోజు ఆయా సందర్భాల్లో వాక్య పరిచర్య చేయటానికి ఈ 7 మాటలు మీరు ఉపయోగించుకోండి. వీటి మీద సప్త సూక్తులు మీకు అందించబడతాయి. ఒక్కొక్క మాటను గుర్చి క్లుప్తంగా మీకు సందేశం అందిస్తాం. ఆ సందేశాన్ని మీరు తీసుకోండి. ఓకే, మరొక విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు సిలువలో ఎందుకు మరణించారు అని మనం ఆలోచించినప్పుడు నేను ముందే చెప్పాను, లేఖనాల ప్రకారం, ప్రవచనాల ప్రకారం ఆయన అలా చేశాడు. ముందుగానే మరణిస్తాడని చెప్పింది లేఖనం, ఆయన మరణించాడు. అలాగే సమాధి చేయబడ్డాడు. అలాగే పునరుద్ధానుడై తిరిగి లేచాడు. పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు. రెండవ రాకడలో వస్తాడు, సంఘాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఓకే, అయితే ఇప్పుడు ప్రభు శిలువ మరణాన్ని గురించి మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళం కూడా వ్యక్తిగతంగా ఆయన సిలువలో ఉన్నటువంటి స్థానం అది నా స్థానము అనుకోవాలి. నేను నేరస్తుణ్ణి, ఆయన నేరస్తునిగా నా స్థానములో ఉన్నాడు. నా స్థానాన్ని ఆయన తీసుకొని నాకు ఈ రక్షణ ఇచ్చాడు. అది ప్రతి వ్యక్తి అర్థం చేసుకోవాలి. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో 8:9 మీరు చూడవచ్చు. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి తన దారిద్ర్యము వలన మనలను ధనవంతులుగా చేయటానికి ఆయన మన నిమిత్తము దరిద్రుడయ్యాడు అని వాక్యం చెప్తుంది. అంటే ప్రభువు తన స్థానంలోకి, పరలోకములోకి మనల్ని తీసుకుని వెళ్ళటానికి మన స్థానంలోకి ఆయన వచ్చాడు. తన స్థానంలోకి మనల్ని తీసుకుని వెళ్ళటానికి మన స్థానంలోకి ఆయన రావాల్సి వచ్చింది. సో నేరస్తుని స్థానంలో ఆయన నిలవబడ్డాడు. శాపగ్రాహిగా సిలువలో వ్రేలాడాడు. సిలువ అనేది హేయమైంది, శాపగ్రస్తమైంది. అయితే మన కొరకు ఆయన ఆ విధంగా శాపగ్రాహిగా తయారయ్యాడు. శాపగ్రాహిగా సిలువలో నిలబడ్డాడు. అది మనం అర్థం చేసుకోవాలి. కనుక ఆయన సిలువ మరణాన్ని గురించి ఆలోచిస్తున్నప్పుడు అది నాకు రావలసిన శిక్ష, అది నేనుండవలసినటువంటి స్థానం. అయితే నా స్థానాన్ని ఆయన పొందాడు. నా స్థానాన్ని ఆయన తీసుకొని ఆయన స్థానంలోకి నన్ను చేరుస్తున్నాడు. నా శిక్ష ఆయన భరించి ఆయన నన్ను క్షమించి నీతిమంతుడుగా చేస్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు శిలువ మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సిలువలో ఏ విధంగా ప్రాణం పెట్టాడో, ఏ విధంగా త్యాగం చేశాడో, ఏ విధంగా రక్తం కార్చాడో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ప్రేమను మనం అర్థం చేసుకోవాలి.
ఆయనను మనం ఆరాధించేవారిగా ఉండాలి. ఆయనకు కృతజ్ఞతలు చెల్లించేవారిగా ఉండాలి. ఆయనకు మనం లోబడేవారిగా, జీవితాంతం ఆయన చిత్తాన్ని జరిగించేవారిగా ఉండాలి. అవును, ఆనాడు ప్రభు సిలువలో వేలాడుతూ మానవ జాతి మొత్తానికి రక్షణ ప్రణాళిక ఏర్పాటు చేశాడు. పాత నిబంధనలో ఆ పస్కా పండుగ రోజున ఇశ్రాయేలు జాతికి శరీర సంబంధమైన రక్షణ వచ్చింది. 400 సంవత్సరాల నుండి ఉన్నటువంటి ఐగుప్తు నుంచి, బానిసత్వం నుంచి విడుదల కలిగింది. అయితే నూతన నిబంధనలో యేసుక్రీస్తు ఏం చేశాడు? గుడ్ ఫ్రైడే రోజున, పస్కా పండుగ రోజున పస్కా పశువుగా బలైపోయి యావత్తు మానవ జాతి మొత్తానికి రక్షణ, స్వతంత్రత తీసుకొచ్చాడు. అందరి కోసం రక్షణ ప్రణాళిక ఏర్పాటు చేశాడు. ఎవరైతే యేసుక్రీస్తు వారు నా కొరకు శిలువలో మరణించాడు, పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని నమ్ముతారో, ఆ రక్షణ ప్రణాళిక వ్యక్తిగతంగా వారికి అన్వయించుకుంటారో వారందరూ రక్షించబడతారు. ప్రభు నా కొరకు చనిపోయాడు అని నమ్మితే వారికి రక్షణ కలుగుతుంది. అంతేగాని ప్రభు ఏదో తప్పు చేసి చనిపోయినట్టుగా మనం భావించుకుంటే ఆ రక్షణ మనకి వర్తించదు. సో మానవ జాతి మొత్తానికి ఆయన రక్షణ ప్రణాళిక ఏర్పాటు చేశాడు కనుక ఆ రక్షణ ప్రణాళికలో మనం చేర్చబడాలి. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ ఈ రక్షణ భాగ్యాన్ని పొందుకోవాలి. యేసుక్రీస్తును మన సొంత రక్షకుడుగా, ప్రభువుగా అంగీకరించి ఆయన సిలువలో కార్చిన ప్రశస్త రక్తంలో మన జీవితాన్ని కడిగి శుద్ధి చేసుకొని మన పాత జీవితాన్ని ముగించి నూతన జీవితాన్ని ప్రారంభించాలి. ఈ గుడ్ ఫ్రైడే, Easter ఆచారంగా మనం చేయటం కాకుండా ఆత్మీయంగా చేయాలి. మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకునేటట్లుగా ఉండాలి. సో వచ్చే గుడ్ ఫ్రైడే రోజుకి చక్కగా ఈ 7 మాటలు మీరు నేర్చుకొని మన సంఘాల్లో చక్కగా వాక్యం చెప్పి మరి క్రైస్తవులను మీరు బలపరచాలి, అన్యులకి సువార్త ప్రకటించాలి. కాబట్టి ఈ జీవధార అనేటువంటి సబ్జెక్టులో నుండి యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి 7 మాటలను గూర్చి 7 క్లుప్త సప్త సందేశాలు మీకు అందించబడతాయి కనుక ప్రతి మాటను గూర్చి మీరు తెలుసుకొని ఆత్మీయంగా బలపరచబడాలని మనం చేస్తున్నాను. రక్షణ లేని వారందరూ రక్షణ పొందుకొని, రక్షణ పొందిన వారు రక్షణలో సంఘంలో స్థిరంగా ఉండండి. యేసుక్రీస్తు సిలువలో కార్చినటువంటి ఆ రక్తాన్ని బట్టి ఆయన ప్రేమను మనం అర్థం చేసుకొని మన జీవితాంతం ఆయన ప్రేమకు మనం బద్ధులమై ఉండాలని, కృతజ్ఞత కలిగి ఉండాలని, ఆయన చిత్తాన్ని జరిగిస్తూ ఆయన శిష్యులుగా, శిష్యురాండ్రుగా ఈ భూలోకంలో మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అట్టి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న వర్తమానం మా హృదయాల్లో ఫలింప చేయమని మనం చేస్తున్నాం. జీవధార యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి 7 మాటలను గూర్చి 7 సందేశాలను మేము తీసుకొని ధ్యానం చేయాలనుకుంటున్నాం. సహాయం చేయండి. ప్రియ ప్రేక్షకులను దీవించండి ప్రభువా. మీ సన్నిధి మాతో ఉంచండి, మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.